ఆదివారం సెలవు రోజు కావడంతో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. ఆలయంలో మొక్కు కళ్యాణంలో అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటున్నారు.
ఆదివారం సెలవు రోజు కావడంతో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. ఆలయంలో మొక్కు కళ్యాణంలో అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీంతో స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు 2 గంటలు, ప్రత్యేక దర్శనానికి దాదాపు గంట సమయం పడుతుంది. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ప్రసాద విక్రయశాల, సత్యనారాయణ స్వామి వ్రత మండపం, కొండకింది విష్ణు పుష్కరిణి, కారు పార్కింగ్, బస్టాండ్లలో భక్తుల రద్దీ నెలకొంది.
శ్రీ స్వామివారి భక్తుల విజ్ఞప్తి, శ్రీ స్వామివారి గర్భాలయం నందు తరించండి. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి గోవింద, జ్వాలా నరసింహ స్వామి గోవింద, యోగానంద నరసింహ స్వామి గోవింద.
త్రీణి పదావ్యక్రమే విష్ణుర్గోపాదాభ్యः తతో ధర్మాణి ధారయన్న స్వాహ. విష్ణో కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పదే ఇంద్రస్వైజ్యసఖా స్వాహ. విప్రాసో ముంజవో జాగ్మాం తస్యమిందదే విష్ణోర్యత్పారం వదగ్గ స్వాహ. ఓం శౌనప్రాయ ప్రవేశాత్మనే వాసుదేవాయ స్వాహ. యామప్రాయ పురుషాత్మనే సంకర్షణాయ స్వాహ. రామప్రాయ విశ్వాత్మనే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం స్వాహ. ఓం భగవద్గీతే.